Vijay Sai Reddy గారు కొత్త ఛానల్ పెడుతున్నారనే సమాచారం అది ప్రజలందరూ అనుకుంటున్నారు. ఆయన మొన్న కూడా అనౌన్స్మెంట్ ఇచ్చినట్టున్నారు, నేను కొత్త ఛానల్ స్టార్ట్ చేస్తాను, వేరే వేరే పార్టీలకి వేరే వేరే మనుషులకి వేరే వేరే ఛానల్స్ ఉన్నాయి, ఇలాగ నాకు కూడా సొంతంగా ఒక ఛానల్ ఉంటే నా న్యూస్ నేనే వేసుకోవచ్చు అనే విధంగా ఆయన మొన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో దీని గురించి మీరేమంటారు?
బేసిక్గా ఏం జరిగింది అంటే, తనంతట తానే మొన్న ఈ విలేకరుల మీద మండిపడ్డాడు. బేసికలీ ప్రతి ఒక్కడు అదే పని కట్టుకొని నలుగురు ఐదుగురు మెయిన్ ఛానల్స్ల పేర్లు చెబుతా, ఆ మనుషుల పేర్లు చెబుతా, ఆ విలేకరుల పేర్లు చెబుతా, మీడియా ప్రతినిధుల పేర్లు చెబుతా, వాళ్ళు వేసిన టైటిల్స్ చెబుతా, వాళ్ళు వేసిన వార్త చెబుతా ఏమన్నాడు, రెచ్చిపోయాడు, గట్టిగా బూతులే మాట్లాడాడు. చెప్పాలి అంటే ఏమనుకుంటారు మీరంతా, మరి వాళ్ళు వేయట్లేదు కదా ఛానల్స్లో, పలానా ఛానల్స్ ఈ న్యూస్ వేయట్లా, వాళ్ళు వేయట్లేదు కదా, నువ్వెందుకు వేస్తున్నారు, మీకు ఏదో తెలిసినట్టు. ఇప్పుడు వాళ్ళు వేయట్లేదంటే ఇందులో నిజం ఉందో అబద్ధం ఉందో ఏముందో మీకు తెలియదు కదా. మీరు పదే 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 ప్రొజెక్ట్ చేసేసరికి క్యారెక్టర్ హెజసినేషన్ అవుతుంది. తన అంటే నన్ను సమాజంలో నాకంటూ ఒక గౌరవం ఉంది, ఒక వయసు ఉంది, ఒక హోదా ఉంది, నాకంటూ ఒక మంచి పేరు ఉంది. ఈ టైంలో మీరు ఇలా చేయడం చాలా తప్పు. నా సొంత నియోజకవర్గంలోనే ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ఆడపిల్లలు భయపడతారు, అమ్మో పెద్ద ఆయన దగ్గరికి పోమ్మా అని పంపిస్తున్నాము, పెద్ద ఆయన కలిసిరా అంటున్నాము, ఆగస్ట్ 15 వస్తే ఒక గులాబీ పువ్వు ఇచ్చి రమ్మంటున్నాము, స్కూళ్ళల్లో ఫ్లాగ్ హోస్టింగ్ పంపిస్తున్నాము, రాఖీ పౌర్ణమి అయితే వాళ్ళ ఇంటికి రాఖీలు కట్టడానికి ఆడవాళ్ళని పంపిస్తున్నాము. ఇతనికి ఇంత ఇది ఉందా, ఇలా చూస్తున్నాడా అమ్మాయిల్ని, ఆడపిల్లలంటే ఇతనికి ఇంత ఇదా అని అనుకుంటారు ఊర్లో వాళ్ళు కూడా. నా సొంత ఊర్లో కూడా నా పేరు పోతుంది, బయట రాష్ట్రంలో కూడా మీరు ఆ భార్య ఇదే ఇదే బ్రోతల్ బిజినెస్ అని ఇదని అదని ఏవేవో అంటున్నారు. ఇన్ని చెబితే నేను తల ఎక్కడ పెట్టుకోను, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని గట్టిగా తిట్టాడు, బూతులే తిట్టేశాడు. అండ్ విలేకరులేమో ఏ వార్త వస్తే వేయడం తప్ప, చదవడం తప్ప, రాయడం తప్ప, వార్త చెప్పడం తప్ప, చెప్పడం తప్పు కాదు, తెలిసి తెలుసుకొని చెప్పండి నిజాలు. నిజం ఉంటే నిజం ఉందని చెప్తున్నాము, లేదంటే లేదని చెప్తాము. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, నువ్వు కావాలంటే DNA report తెచ్చి మాకు ఇవ్వు, నిజమే విజయసాయి రెడ్డికి ఎట్లాంటి సంబంధం లేదని ఫస్ట్ మేమే వేస్తాం, గట్టిగా చెప్తాం అని చెప్పి వీళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. సో ఇది సంగతి. అయితే vijay sai reddy ఏమన్నాడు అంటే, నేనే టీవీ ఛానల్ పెడుతున్నా అని అన్నాడు. అంటే ఇండైరెక్ట్గా మీ అందరికీ నేను ఉద్యోగాలు ఇస్తా, ఇప్పుడు మీరు పనిచేసే ఛానళ్ళ కంటే ఇంకా భారీ రెమ్యునరేషన్స్ ఇస్తా, నా ఛానళ్ళకి వచ్చేయండి, మీ ద్వారా నేను పెద్ద ఛానల్ పెడతా, మనం నిజాలు చెప్దాం, ఏ విషయం ఏంటో చెప్దాం, అండ్ నాకు ఢిల్లీలో కూడా మంచి అండదండలు ఉన్నాయి, ఈ విధంగా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. ఇకపోతే ఈయన సొంత ఛానల్ పెట్టాలనుకుంటున్నారు. అండ్ అలాగే నేను ఈ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఛానల్ మాత్రం నిజాలే మాట్లాడుతుంది అన్నాడు. సో టీవీ ఛానల్ అనేది vijay sai reddy కనుక నిజంగా పెడితే మరి దాని టైటిల్ ఏమి ఉండొచ్చు అని ఆలోచిస్తున్నారు అందరు. అంటే ఒకవేళ ఇప్పుడు జగన్కి ఛానల్ ఉంది సాక్షి, ఈయన ఏమైనా మన సాక్షి అని పెట్టుకుంటాడా? బోల్డ్ అన్ని ఛానల్స్ ఉన్నాయి ఇవాళ రేపు. ఆంధ్రజ్యోతి ఆయనకు, అది రామోజీరావుకి ఏమో ఈనాడు, అప్పట్లో దాసనారాయణరావు కూడా ఉదయం పత్రిక ఉండేది. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ఛానల్స్కి ఇప్పుడు టీఆర్ఎస్ ఉన్నంతకాలం వాళ్ళకంటే ఒక టీవీ ఉండే, టీటీవీ అని ఏదో సంథింగ్, టీ న్యూస్ ఏదో, ఇట్లా ప్రతి రాజకీయ. ఇప్పుడు జయ గారికి జయ టీవీ అని ఉండేది తమిళ్లో అప్పట్లో. బోల్డంతమందికి ఉన్నాయి ఛానల్స్ ప్రతి వాళ్ళకి. సో అలాగే వీళ్ళకి కూడా ఉండొచ్చేమో, చెప్పుకోలేం, పెట్టుకుంటాడు. కానీ ఛానల్ పెట్టి ఏ పార్టీకి ఉంటాడు? ycp కి ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు తక్కువ సీట్లు ఉన్నాయి. పోనీ ఆయన పార్టీ మారుతాడా అంటే టీడీపీతో చేరుతారా అని చాలామందికి ఉన్నాయి. ఎందుకంటే గతంలో తారకరత్న గారు చనిపోయినప్పుడు ఈయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో చాలా క్లోజ్గా మాట్లాడడం అందరూ చూశారు. సో చంద్రబాబుతో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి టీడీపీలో చేరొచ్చేమో అనే అవకాశం కూడా ఉంది. అండ్ అలాగే పోనీ ఢిల్లీ నేతలు ఏమన్నా కొత్త పార్టీలోకి ఈయనని తేరుస్తారు, లేదా మొన్నటిదాకా జగన్ వెంట ఉన్నాడు కదా vijay sai reddy, ప్లేట్ మార్చి షర్మిల వెనకాలకి వెళ్తే కాంగ్రెస్కి వెళ్ళొచ్చేమో అని ఇంకొక ఇది కూడా ఉంది. ఒకటే ఫ్యామిలీ కదా వాళ్ళందరిది, ఎంత కాదనుకున్నా. సో ఇట్లాంటి ఊహాగానాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఇంకా మెయిన్ అసలు విషయం ఏంటంటే vijay sai reddy మీద ఇంత పెద్ద ఎలిగేషన్ పాస్ చేయనప్పుడు సొంత పార్టీ నేతలు ఎవ్వరు కూడా పాపం సపోర్ట్ చేయట్లా, మాట్లాడట్లా, ఇది తప్పనో కరెక్ట్ అనో కూడా చెప్పట్లా. సో ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు ఆ మాత్రం ఫ్రస్ట్రేషన్ రావడం ఇంకా ఎవరికైనా సహజం. ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి ఏ టీవీ నొక్కినా సరే vijay sai reddy కి అక్రమ సంబంధం ఫలానా శాంతితో, ఆ మొగుడే చెప్పాడు సాక్షాత్ ఒక బిడ్డను కన్నాడంట, ఆ పాప ఎవరి తండ్రి, ఇలా. ఇప్పుడు రేపటి రోజు ఆ పాప సమాజంలో ఏం చేస్తుంది? అంత న్యూస్ వేస్తారు, పాపకు తండ్రి ఎవరు, పాపకు తండ్రి ఎవరు, పాపకు తండ్రి ఎవరు, అంతే కదా. ఇప్పుడు పాప గురించి ఆలోచిద్దాం, పాపకు తండ్రి ఎవరు, పాపకు తండ్రి ఎవరు అంటే ఇక అది అలా ఉంది. సో ఇప్పుడు రేపటి రోజు ఆమె స్కూల్కి వెళ్ళినా కూడా ఈమె ప్రిన్సిపల్ అంటారు, ఈమె కదా vijay sai reddy కి శాంతికి ఎలిగేషన్లో ఉన్న కూతురని, బయట తిరిగిన ఈ పాపే కదా అప్పట్లో vijay sai reddy మీద ఏదో వచ్చిందని అని అది ఉంటాయి. ఆమె లైఫ్ లాంగ్ ఆమె కూడా మర్చుంటారు. అంటే ఎంత కొంచెం తెలివిలోకి వచ్చిన తర్వాత అన్నీ ఉంటాయి కదా. సో ఆ రకంగా చూసుకుంటే పాప భవిష్యత్తు కూడా కొంచెం బాగాలేదు. శాంతికి భవిష్యత్తు అంటావు, ఇప్పుడు ఆమె సమాజంలో తిరగలేకపోయింది, ఉన్న పోస్ట్ నుంచి కూడా సస్పెండ్ చేసి పడేసిండ్రు ఆమెని. పార్టీ పోస్ట్ ఇప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పోస్ట్ ఏదైతే ఉందో, ఎందుకంటే ఆమె మీద వచ్చింది అంటే అమ్మాయిలు ఎర్రగా చూపించే ఈ టైప్ ఆఫ్ వార్తలు వచ్చాయి కాబట్టి ఎందుకైనా మంచిగా సస్పెండ్ చేశారు. ఎందుకంటే ఆమె గుడ్లు గోపురాలు చూసే దగ్గర ఇట్లాంటి వ్యవహారాలు నడవవు కదా, గుడి వెనక నారాని అంటున్నారు ఇప్పుడు ఆమెని. సో ఇదే ఓవరాల్గా సంగతి చెప్పాలి అంటే. ఇకపోతే విజయసాయి